బాగా ఇప్పుడు పులుసు. తోటకూర ఫ్రై. ఆకుకూరని ఉప్పు వేసి ఒక అరగంట నానబెట్టాలంట. అంటే దాని మీద ఏమైనా కెమికల్స్ ఉంటే పోతాయి అంటున్నారు. సో నా ఫ్రెండ్ దివ్య హరిత చెప్పింది. ఉప్పు నీళ్ళు అరగంట నానబెట్టాను. తర్వాత ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి ఇప్పుడు కట్ చేసుకుని వండుకుందాం. తోటకూరకి నువ్వుల నూనె చాలా బాగుంటుంది. వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి. ఇప్పుడు తోటకూర వేసుకుందాం. కొంచెం పసుపు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. దగ్గరికి అవుతుంది, అప్పుడు ఉప్పు వేసుకోవచ్చు. మూత పెడదాం. కొంచెం తోటకూరలో కొంచెం వాటర్ అంతా ఇంకిపోవాలి, అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. తగినంత ఉప్పు, కొంచెం కారం కలుపుకుందాం. అయిపోయింది తోటకూర ఫ్రై. తోటకూర వేడి వేడి అన్నం, తోటకూర ఫ్రై.